సభా విజ్ఞాపన 2. ఎక్కువ సాధనములపై మక్కువలను వదలి బోధ మర్మం మెరిగి ఇక్కడికి భ్రాంతి తీరిన చక్కని బోధోక్తమైన సాధు సజ్జనులకు వందనము మాచార్య చరణముకు. నిక్కమైన బోధ నెరుగా మా గురువునిచే, నిక్కమైన బోధ నెరుగా మా గురువునిచే నక్కేరగలిగెరుకనైనేనిట్లు దయించి ఒక్కటే నిజ బయలు దానికి దక్కనన్యంబేమి లేదని చిక్కుబోధల నన్ని చూరున జక్కి లేకుంటైన ఎట్టి సాధు సజ్జనులకు వందనము మాచార్య చరణముకు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచించబడిన శుద్ధనిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో సభా విజ్ఞాపన యందు రెండవ మిత్ర కందార్థం. అయ్యలారా, ఇంకొక విషయాన్ని తెలియజేస్తానయ్యా. సాధారణంగా జ్ఞానులైనటువంటి వారు ఆచరించేటువంటి విధానం, దానికి జ్ఞానాతీతమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతమునకు ఉండబడేటువంటి భేదాన్ని మీకు తెలియజేస్తాను. ఎక్కువ సాధనములపై మక్కువలను వదలి బోధ మర్మం విరిగి ఇక్కడికి భ్రాంతి తీరిన చక్కని బోధోక్తమైన సాధు సజ్జనులకు వందనము మాచార్యాచరణముకు. మద్గురుదేవులైన అచలశ్రీ దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి దివ్య చరణములను నా హృదయమునందు అధిష్ఠింప చేసుకొని మీతో అంటూ ఉన్నానయ్యా. సాధు పుంగవులైనటువంటి యథార్థాన్ని సాధించినటువంటి సాధులు ఎవరైతే ఉన్నారో, సదమరులై సత్యసంధులైనటువంటి సత్యమైనటువంటి పరిపూర్ణమును ఉండజూసినటువంటి సాధు సజ్జనులకు వందనాలు అర్పిస్తూ తెలియజేస్తున్నానయ్యా. ఏంటంటే, ఎక్కువ సాధనములపై ఈ లోకంలో అనేకమైనటువంటి సాధనాలున్నాయి, చతుషష్ఠి కళలున్నాయి. ఈ అణిమ గరిమ లగిమ మహిమ అనబడేటువంటి సాధనాలు ఉన్నాయి. ఈ మంత్రలయ హఠ యోగములలో ఎన్నో ముద్రాభ్యాసములు ఉన్నాయి. ఈ వయ్యారములను ఒలకబోసేటువంటి అనేకమైనటువంటి సాధనములు. ఈ సాధనములు అన్నిటిలో కూడా నేను ఉండాలి. ఈ యోగములలో నన్ను నేను మరచేటువంటి విధానం ఉంటుందా ఎలానా? కానీ యోగము వదిలిన వెంటనే మరలా యథార్థ స్థితికి వస్తుందయ్యా ఇది. అలా కాక నేను ఉండగానే ఉన్నదానిని ఉండజూసి భ్రాంతికి కారణమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దానిని అణచివేసేటువంటి మార్గమయ్యా ఇది. కాబట్టి పలు రకములైనటువంటి సాధనములపై ఇప్పటి వరకు మీకు ఉన్న ఇచ్చ ఏదైతే ఉన్నదో దానిని వదలి బోధ మర్మం పెరిగి. ఏంటి ఇక్కడ బోధ అంటే, గురువుగారు మనకు తెలియజేసినటువంటి ఆ త్రిప్రసాదములైన త్రిమంత్ర గోప్యము ఏదైతే ఉన్నదో, ఆ 43 అక్షరములలో ఏదైతే ఇమిడి ఉన్నదో దానినే ఇన్ని విధములుగా మహనీయులైనటువంటి పెద్దలు మనకు అందజేస్తూ ఉన్నారు. అదే బోధ. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని నిర్ధారించటమే బోధ. ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అని తన్ను ఆశ్రయించిన శిష్యునకు ఉన్న యథార్థాన్ని ఉండ చూపటమే బోధ. ఇది స్వప్న విధానము ఎలాంటిదో అలాంటి విధానాన్ని గురువు శిష్యునకు ఏ మరుపాటుగా కూడా సంశయము లేకుండా అనుగ్రహించవలసిన విధానమే బోధ. దాని మర్మాన్ని ఎరిగినట్లయితే, ఆ మరుగుని మరగినట్లయితే ఇక్కడికి భ్రాంతి తీరినా అక్కడికి తీరిపోతుందా ఎలా అలా భ్రాంతి? అప్పటి వరకు లేనిది ఉన్నట్లుగా ఎండమావులలో జలం నీకు ఎలా భ్రమ చెందింపజేయుచూ ఉన్నదో అది అక్కడికి తీరిపోతుంది. అప్పటి వరకు తాడులో ఉన్న సర్పం గురువు అనేటువంటి ఆ ప్రకాశము ఏదైతే ఉన్నదో అది సోకినంతనే తాడు తాడుగా ఉండిపోతుంది. అలా ఉన్నది బయలుండ చూసినటువంటి వారికి చక్కని బోధోక్తమైన చక్కని బోధను అందుకున్నటువంటి సాధు సజ్జనులకు, సాధు పుంగవులకు వందనం చేస్తూ ఉన్నానయ్యా మద్గురుదేవునితో పాటుగా. నిక్కమైన బోధ నెరుగు మా గురు నీచే నక్కెరాగలిగెరుక నైనే నిట్లు దాయించి నిక్కమైనటువంటి బోధ, దీనికన్నా నిక్కమైన చక్కనైన బోధలు లేవు. ఇది యథార్థమైనటువంటి బోధ ఎలారా? అయితే ఇది ఎలా ఎరగాలి? ఇది తన సొంత పాండిత్యంతోనో గ్రంథములతోనో లేక తన అంతర్విచారణ ద్వారానో జ్ఞానము ద్వారానో ఎరిగేటువంటి బోధ కాదయలారా ఇది. ఇది గురునిచే, గురుని ఆశ్రయించి గురువుకు తను మన ధనములు అర్పించి చతుర్విధ శుశ్రూషలాచరించి గురువు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని అవగాహన చేసి కొనుచు సమస్త న్యాయముల ద్వారా, అంటే మార్జాల కిషోర న్యాయం, మర్కట కిషోర న్యాయం, గోవత్స న్యాయం, భ్రమర కీటక న్యాయం, ఇన్ని న్యాయముల చొప్పున గురువును అంటిపెట్టుకొని గురువు వాక్యమును ఔదరదాల్చినటువంటి వారికి సాధ్యమిది. అలా గురునిచే నక్కెర గలిగెరుక నై నేనెట్లుదయించి, నక్కెర అంటే ఆ అవసరం కలిగింది నాకు. ఏ అవసరం? గురునిచే ఈ బోధ తెలుసుకోవాలి అనే అవసరం కలిగింది. ఈ జనన మరణ కారకమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది తెలుసుకోవాలి అనేటువంటి అవసరం అది కలిగి ఎరుకనై నేనెట్లుదయించి, ఏ ఎరుకనై? లేనెరుకనై, అహం రహితుడనై నా పుణ్యోదయము ఉదయించిందయ్యలారా. ఒక్కటే నిజ బయలు దానికి దక్కనన్యం ఏమీ లేదని, ఒక్కటే నిజ బయలు దానికి దక్కనన్యం దేమి లేదని చిక్కుబోదల నన్ని చూరున జెక్కి లేకుంటైన ఎట్టి సాధు సజ్జనులకు. పరిపూర్ణము అనేది ఒక్కటే, ఎరుక కూడా ఒక్కటే. కానీ అది ఏమి లేనిదే, ఇది ఏమి లేనిది. షోడశి ఏమి లేకనే సర్వము ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది. ఇది ఏమీ లేకనే ఎప్పటికీ ఏక ప్రకారము ఉన్నది. దానికి దక్కనన్యం దేమీ లేదని, అది తప్ప అన్యము ఏమీ లేదు అని, దానిలో తోపింపబడినటువంటిది ఏదీ ఏమీ లేదని. చిక్కుబోధల నన్ని చూరున జెక్కి, చిక్కుబోధలు చికాకు తెప్పించేటువంటి బోధలు, బీరకాయ చిక్కు లాంటి బోధలు, లోకంలో ఉన్న భిన్న మతముల వారు ప్రబోధించినటువంటి జ్ఞానబోధలు, నన్ను స్థిరం చేసేటువంటి బోధలన్నిటినీ కూడా చూరున జెక్కి వాటన్నిటినీ పొడిలాగా చేసేసేటువంటిది పరిపూర్ణ బోధ, చూర్ణం చేసేటువంటిది. ఇంకొక విషయం చెప్తానయ్యా, వాటన్నిటినీ కూడా చూరున చెక్కవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదయ్యా. చూరున చెక్కడం అంటే మనకు ఇంటి పెనక అంచుంటుంది గృహాల్లో, మామూలుగా పురాతన కాలంలో ఉండేటివి చూరు అనేటువంటి వారు. వాటిలో మనకు పనికిరానటువంటి వస్తువులన్నీ ఆ చూరులో దోపేవాళ్ళం. అలా ఇప్పటి వరకు మీరు నేర్చుకున్నటువంటి మిగిలినటువంటి మత ప్రబోధలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ ఆ చూరులో పెట్టేసేయండి. ఇంకా లేకుంటైన ఎట్టి సాధు సజ్జనులకు వాటిని ఎవరైతే ఎరుక మీరినటువంటి సాధు సజ్జనులు ఉన్నారో వారికి వందనం చేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను అయ్యలారా అంటూ ఉన్నారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.